అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి తమిళనాడు ఫేమస్ మధురవడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. చాలా హెల్దీ కూడా, పిల్లలకు చాలా నచ్చుతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ మధురవడ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు సన్నగా బారుగా కట్ చేసుకోవాలి. ఒక 4 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇందులోనే పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, కొన్ని పల్లీలు, ఇందులోనే కొన్ని నువ్వులు కూడా వేస్తున్నాను. ఒక గుప్పెడు తీసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొన్ని జీడిపప్పు, 1.5 కప్పు దాకా బియ్యం పిండి అండ్ 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోండి. నేను జీలకర్ర వేయటం మర్చిపోయాను, మీరు మాత్రం కంపల్సరీగా ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోండి. ఇక ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇందులో అయితే నేను కారం వేయలేదు, పచ్చిమిర్చి మాత్రమే వేశాను. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం కారపొడి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో అవసరమైనన్ని నీళ్లు వేసుకుంటూ కొంచెం కొంచెంగా ఇలా గట్టిగా ముద్దలాగా తడుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకండి, ఒకేసారి ఎక్కువైపోతాయి, పిండి లూజ్గా అయిపోయే అవకాశం ఉంది. అలా లూజ్గా అయితే ఆయిల్ పీలుస్తుంది. సో పిండిని ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఉల్లిపాయల్లోంచి మనకి కొంచెం తేమ వస్తుంది, ఎక్స్ట్రా ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా పిండినైతే కలుపుకొని ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని వడల్లాగా ఒత్తుకోవాలి. మందంగా ఉండకూడదు, కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటాయి. మనకి ఈ వడలు క్రిస్పీగా ఉంటాయి కాబట్టి ఎక్కువ మందంగా ఒత్తుకుంటే అంత బాగుండవు. సో ఇలా కొంచెం పల్చగా ఒత్తుకొని రౌండ్గా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిని వడల్లాగా ఒత్తుకొని కొన్నింటినైతే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ వడల్ని వన్ బై వన్ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే వడ మొత్తం ఒకే విధంగా ఫ్రై అవుతుంది, క్రిస్పీగా ఫ్రై అవుతుంది. ఈ వడలు వేసేప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న వడల్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా వడల్ని ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ప్రతి వడ కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇందులో వేసిన నువ్వులు, పల్లీలు, జీడిపప్పు ఈ వడ రుచిని మరింత పెంచుతాయి. చాలా చాలా బాగుంటాయండి. ఇలా మరొక వాయ వడలు కూడా వేసుకున్నాను కదా, వీటిని కూడా ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు మనం పిండిని గట్టిగా కలుపుకుంటే. చూసారు కదా, ఫైనల్గా మనకి వడలు అయితే రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఏ చట్నీ ఎలాంటి సాసు అవసరం లేకుండా ఇలానే ఉత్తిగా వడల్ని తినేయచ్చు. చాలా చాలా బాగుంటాయి. ప్రయాణం టైంలో ఈ వడలైతే చాలా రుచిగా అనిపిస్తాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల కొంచెం మనకి ఉల్లిపాయ ముక్కలు తగులుతూ భలే ఉంటాయి. ఈ వడలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.